అపరాల విషయానికి వస్తే మనం పండించే వ్యవసాయ పంటల్లో అపరాల పంటలు చాలా ముఖ్యమైన పంటలు. ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నాం యూరియా కొరత, మనకు పంటల వైవిధ్యీకరణ లేకపోవడం, ఒకే పంట అంటే ముఖ్యంగా వరి, మొక్కజొన్న, పత్తి లాంటి పంటలను ఎక్కువ మొత్తంలో మనము సాగు చేస్తున్నందువలన పంటల వైవిధ్యీకరణ దెబ్బతిని భూమిలో నత్రజని అలాగే ఇతర పోషకాలు తగ్గిపోవడం, సేంద్రియ కర్బనం కూడా పూర్తిగా పడిపోవడం అనేది జరుగుతున్నది. సో దీనికోసం గాను మనము మన పంటల ప్రణాళికలో భాగంగా, అంటే మన పంటల సరళిలో భాగంగా ఏదో ఒకసారి మనం అపరాల పంటలు సాగు చేసుకున్నట్లయితే, అంటే ఉదాహరణకు పత్తి తీసేసిన తర్వాత మనము పెసర, మినుము లాంటి పంటలకు వెళ్ళడం, లేదంటే పత్తిలో అంతర పంటగా కంది, పత్తిని అంతర పంటగా సాగు చేసుకోవడం, ఇట్లా మనం రకరకాలుగా అపరాల పంటలను మన పంటల ప్రణాళికలో చేర్చుకున్నట్లయితే భూసారం పెరుగుతుంది. అలాగే పప్పు ధాన్య పంటలు కూడా దిగుమతి చేసుకోవాల్సిన అవసరం లేకుండా స్వయం సమృద్ధి చేసుకునే వాళ్ళం అవుతాం.